నా యేసయ్యా.
యోబుని దేవుడు ఏం చేస్తున్నాడంటే నాలో నిలబడతాడా లేదా అని టెస్ట్ చేస్తున్నాడు. చప్పట్లు కొట్టాలి గట్టిగా. అసలు యోబు దేవుణ్ణి దూషించేవాడైతే మొట్టమొదట ఆ గొర్రెలు చచ్చిపోయినప్పుడు, ఒంటెలు చచ్చిపోయినప్పుడే తిట్టాల. అసలు దేవుడు అని ఉన్నవా? అన్ని వేల అన్ని వందల ఎడ్లు గాడిదలు చచ్చిపోతేనే తిట్టాలి. లేదు ఇల్లు పడిపోయింది అప్పుడే దేవుణ్ణి దూషించాలి. లేదే సరే అదంతా వదిలేయి. 10 మంది బిడ్డలు చచ్చిపోయారు, అప్పుడైనా ఒక చిన్న మాట మనసులో కూడా రాలే. ఎందుకు ఫలించరండి అటువంటి వాళ్ళు? చిన్న మాట కూడా రాలేదు. పశువులు చచ్చిపోయినప్పుడు, సంపద పోయినప్పుడు, పంట పోయినప్పుడు ఒక్క నెగిటివ్ వర్డ్ యోబు నోట్లోంచి రాలేదండి. Praise God. 10 మంది బిడ్డలు చచ్చిపోయారు, స్తోత్రం కలుగును గాక. గొప్ప శబ్దంతో చెప్పాడు, ఇచ్చింది దేవుడు, తీసుకెళ్ళింది. అది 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 కావాలి, అది కావాలి దేవుడు.